27/6/25. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ 20% మాత్రమే అబద్ధం చెప్పండి దయచేసి, 80% నిజాలు చెప్పండి, మంచి మాటలు మాట్లాడండి. ప్రతి ఒక్కరితో మనం ఎంత మంచి మాటలు మాట్లాడితే అంత గౌరవం పెరుగుతుంది, మనకు కూడా విలువ చాలా ఉంటుంది అని కోరుకుంటూ, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ,
ఇవైతే కేజీ 20, జడం 60.
కేజీ 20, 3 కేజీలు 60 రూపాయలు. అవతల టమాటాలు బాగున్నాయి కూడా పర్లేదు.
2 కేజీలు 50, నూటికి 4 కేజీలు ఇవి.
ఇవి కేజీ 25, నూటికి 4 కేలు, 2 కేజీలు 50 రూపాయలు. మంచి టమాటాలు, సూపర్ ఇవి, సూపర్. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు ఒక రకము. కేజీ 25, నూటికి 4 కేజీలు ఇంకో రకం. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. దోసకాయలు ఎట్లా భయ్? కేజీ 30, అర్ధ కేజీ 15 దోసకాయలు. బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15 బీట్రూట్. కోసుగడ్డ 2 కేజీలు 50 కోసుగడ్డ, మంచి కోసుగడ్డ. ఓకే. అదేంది బీనీస్ కేజీ 80, అర్ధ కేజీ 40 రూపాయలు బీనీస్. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఇంకేమున్నాయి? బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అంతేనా? 27/6/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.